చిన్ని సీరియల్ అయితే ఈరోజు ఇంకా తన నాన్నని అలాగే వాళ్ళమ్మ చనిపోయిన దగ్గరకైతే ఇంకా ఎందుకో వాళ్ళందరూ గుర్తొచ్చి ఇంకా అక్కడికైతే వస్తుంది. ఇంకా వచ్చి రాగానే ఆ రాయి అయితే చూసిన తర్వాత ఆఖరి నిమిషంలో కావేరి తనను వదిలి వెళ్ళిపోయేటప్పుడు ఇంకా ఆ రాయికే అడ్డంగా కొంచెం పడుకొని ఇంకా బుల్లెట్ దిగి రక్తం అంతా పోతున్న ఇంకా అక్కడే పడుకొని వాళ్ళ చిన్నిని ఎత్తి స్వరూప వాళ్ళకి అప్పగించి ఇంకా అక్కడే ప్రాణాలు వదిలేస్తుంది. ఇంకా అలాగే అక్కడికి వచ్చి ఒక పక్కన జోరు వాన వస్తుంటే ఇంకా చిన్ని అయితే అక్కడే కూర్చొని ఇక్కడే కదమ్మా నాకు నువ్వు దూరం అయ్యావని చెప్పంటే ఇంకా చిన్ని చేతిలో చేయి పెడుతుంది కావేరి. అప్పుడు ఇంకా సడన్గా మళ్ళీ మాయమైపోయేటప్పటికి ఇక్కడే నువ్వు ఉన్నావని నాకు తెలుసు అమ్మా నీ అని చెప్పనని, నన్ను ఎందుకమ్మా ఇంకా ఇక్కడి నుంచే నా జీవితం మార్చేసావు నువ్వు అని చెప్పని ఒక పక్క ఏడుస్తూ ఉంటే ఇంకొక పక్క గుర్తొస్తుంది, అంటే అమ్మ చనిపోయింది నాన్న అని చెప్పని ఇంకా నాన్నైనా నేను దగ్గరకు చేసుకోవాలి, నాన్న ఎక్కడున్నాడో ఏంటో అని చెప్పని తెలుసుకోవాలని చెప్పని ఇంకా అక్కడ వచ్చిన నాన్న గురించి ఆలోచన అయితే ఇంకా జైలు దాకా అయితే వెళ్తుంది. ఇంకా జైలుకి అయితే వెళ్ళి అప్పుడు అడుగుతుంది అక్కడ ఈ విధంగా పలానా బాలరాజు ఖైదీ గురించి తెలుసుకోవాలి అని చెప్పానంటే ఇంకా వాళ్ళు కూడా చిన్నికి మంచిగానే సమాధానం చెప్తారు. ఏం పేరమ్మా అని చెప్పానంటే బాలరాజు అని చెప్పానంటే మొత్తం లిస్ట్ ఎతికిన తర్వాత తను నెల రోజుల కిందటే జైలు నుంచి విడుదలయ్యాడు కదమ్మా అని చెప్పి అనేటప్పటికీ ఇంకా చిన్నీకైతే చాలా సంతోషం వేస్తుంది. అలాగే ఇంకా బాలరాజు కూడా అయితే ఇంకా రోడ్డు మీద వెళ్తూ ఉంటే ఏ బొమ్మను చూసి సీతాకోకచిలుక బొమ్మను చూసి అప్పుడు ఇంకా అందరూ చూస్తున్నారని చెప్పి తను కూడా వెళ్ళి చూస్తాడు. ఇంకా ఆ సీతాకోకచిలుక బొమ్మల మధ్యలో అయితే బై చిన్ని అని చెప్పని రాసుంటే అంటే నా కూతురు బతికే ఉంది, నా కావేరి కూడా బతికే ఉంది అని చెప్పని ఒక నమ్మకంకి అయితే బాలరాజు కూడా వస్తాడు. ఇప్పుడు దాకా నా కావేరి చిన్ని ఇద్దరు లేరనుకుని అనుకున్నాను, కానీ నా చిన్ని బతుకుందంటే కావేరి కూడా బ్రతికే ఉంటుందని చెప్పని గట్టిగా నమ్ముతాడు ఒక పక్క. ఇంకో పక్క ఏమో తను ఫోటో తీసుకొని చిన్ని అయితే చాలా సంతోషపడుతుంది. బాల.